హాయ్ అందరికీ, బాగున్నారా అందరూ? నేను మీ Siri rajanala. సో ఇవాళ మేమైతే ఇక్కడికి వెళ్ళాము. సో ఇవి అల్లనేరేడుకాయలు అనమాట మా తోటలో. సో మా నాన్నగారు వీటిని కోయండి, రేపు మార్కెట్కి తీసుకెళ్ళాలి అని అన్నారు. సో నేను అమ్మ వెళ్ళాము. కానీ పైన చాలా ఉన్నాయండి, నేనైతే హైట్ ప్రాబ్లం కొంచెము. సో అయినా చెట్టెక్కి కొన్ని కోసాము, అమ్మ నేను కోసాము. ఇంకా అలానే బ్రౌనీ గారిని కూడా మాతో పాటు తెచ్చుకున్నామండి. పాపం వాడు ఎండకు ఉండలేకపోతున్నాడు. కొన్ని కింద కాయలు అయితే కోసేయచ్చు. చాలామందికి ఈ పళ్ళు అంటే చాలా ఇష్టం అనమాట. సో ఉన్నప్పుడు ఎవ్వరికి తినాలనిపించదు, లేనప్పుడే కొనుక్కొని మరీ తింటామన్నమాట. అదేంటో అదో పిచ్చి తెలీదు. ఇప్పుడు ఇన్ని చెట్లు ఇన్ని ఉన్నాయి కూడా తినాలని అస్సలు అనిపించదు. నేను అన్ని కాయలు కోసినా దాదాపు ఒక 2-3 మాత్రమే తినగలిగాను. తినలేమండి ఉన్నప్పుడు ఏది, అదైతే ఫ్యాక్ట్. సరే అని చెప్పి ఇంకా నేను అమ్మ కొన్ని కోసేసేసాము. కోసేసి ఇంకా ఇంటికి తీసుకెళ్ళాలన్నమాట. సో ఇవైతే ఈరోజు ఇన్ని కోసామన్నమాట. సో ఇంకా కోయడానికి చాలా ఉన్నాయి, కొన్ని ఇంకా ఎర్రెర్రగానే ఉన్నాయి. సో అందుకనేసి ఇంకా 2 డేస్ గ్యాప్ ఇచ్చాక అవి కూడా కొంచెం మాగిపోతాయి అన్నమాట. సో అప్పుడు కోయచ్చు అని చెప్పేసి కొన్ని మాత్రమే మేము ఇప్పుడు కోసామన్నమాట. వీటిని ఇప్పుడు ఇంకింటికి తీసుకెళ్ళాలి. అలానే మా అమ్మ కొన్ని మామిడికాయలు ఉన్నాయి, అలానే చూడాలి చెట్లలో అనేసి అనింది. అందుకే నేను వీటిలో మంచి మంచి మాత్రమే కొన్ని పక్కకు తీస్తూ ఉన్నాను అనమాట. సో బ్రౌనీ గాని కూడా మాతో తీసుకొచ్చేసామన్నమాట. వాడు ఎండకు తట్టుకోలేడు, కానీ చెట్టు దగ్గర కట్టేసాం వాడిని. గమ్మున సైలెంట్గా కూర్చో ఉన్నాడు వాడు. సో ఇంకా వాడు కూడా ఎండకు ఉండలేడు కాబట్టి ఇంకా త్వరగా కోసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా మామిడికాయలు కొన్ని ఉన్నాయని చెప్పింది కదా అమ్మ, సో వాటిని కోస్తుందమ్మ. చిన్న చిన్నవి ఉన్నాయంట, సో మాగడానికి వచ్చేసాయంట. ఇదే అండి మా పొలం అంతా. సో మామిడి పళ్ళు ఇంకా అల్లనేరేడు పళ్ళు ఉన్నాయి. సో ఇంకా సీజన్స్ కాబట్టి ఇప్పుడు అవి మాకు చాలా దొరుకుతాయి అన్నమాట, కానీ తినలేము ఉన్నప్పుడు. సరే అని చెప్పి అక్కడ చెట్లో ఇంకా కొన్ని కొన్ని మామిడికాయలు అయితే వర్ణంకి వచ్చేసాయి. నేను అవి చూస్తున్నాను అనమాట, వచ్చాయా లేదా అనేసి చూస్తున్నాను. అంటే ఇంకొక 1 వీక్ అట్లయితే ఇవి మాగిపోతాయి అనమాట. సో తోట వాళ్ళు అమ్మేస్తాం కాబట్టి వాళ్ళు పెద్ద పెద్ద కాయలను తీసుకెళ్ళి కొన్ని కొన్ని చిన్న చిన్నవి వర్ణం లేనివన్నీ పెట్టేశారు. సో మేము ఒక 2 వీక్స్ తర్వాత వెళ్ళాము తోటలోకి. సో అప్పటికి ఆ వర్ణం వచ్చేసాయి. ఇంక తీసుకెళ్ళి ఇంట్లో వేసి మాగబెడదాం అనేసి వెళ్ళాం. బ్రౌనీని పిలుస్తుంటే రానే రాలేదు అసలు, వాడు ఆడుకుంటూ ఉన్నాడు. చూడండి బాగా అసలు ఎంత అందంగా ఉందో కదండి నేచరు. నిజంగా అంటే అసలు ఇక్కడ చిన్న ఇల్లు కట్టుకొని ఉండిపోతే ఎంత బాగుంటుందో అసలు కదా. నిజంగా నేచర్ చాలా అందంగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది ఇలాంటి చోట మనం నివసిస్తే కానీ. సో అమ్మ అక్కడైతే ఇంకా దోటితో కాయల్ని తెంపుతుంది. పైన కొన్ని కొన్ని ఉన్నాయి చిన్న చిన్నవి, సో అనేసి వాటిని తెంపుతుంది. నేను చూస్తున్నా కొన్ని చెట్లలో ఏమైనా ఉండిపోయి ఉంటాయి కదా, సో అందుకనేసి నేను అలా చెట్టు చెట్టు వెతుకుతూ వెళ్తున్నాను అనమాట. సో అలానే చాలా బాగుంది నేచరు ఈవినింగ్ టైంలో అని చెప్పేసి మీరు చూస్తారని చూపిస్తున్నాను. సో ఇదే ఈ పండు అయితే చెట్లోనే.